తిరుపతిలో జరిగిన లడ్డూ ప్రసాదాల్లో జరిగిన అన్యాయాలు ఏదైతే ఉందో, నేతితో చేయాలన్న లడ్డూల్ని జంతువుల అవశేషాలతో తయారు చేసి హిందువుల మనోభావాల్ని దెబ్బకొట్టారు. దానిని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో జరగకూడదు అని చెప్పేసి దానికి ప్రాయశ్చిత్తంగా పదకొండు రోజుల పాటు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టారు. ఆ దీక్షకు మద్దతుగా మేము కూడా దేవాలయాలని శుభ్రం చేసి ఇక్కడ పంతులు గారి చేత మేము హోమాలు చేయించి జరిగిన నష్టాన్ని నివారణ జరిగేటట్టు కూడా పూజలు హోమాలు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా తిరుపతి తిరుమల దేవస్థానం అనేది అందరూ ఎంతో భక్తిగా పూజించే దేవాలయం. ఆ దేవాలయం జోలి మాత్రం ఎవరు కూడా ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు చేయాలని ఆలోచన వచ్చినా సరే ఆ దేవుడు శిక్షిస్తాడు. తండ్రి గారైన ఆయన కొండల్లో వెళ్ళిపోయాడు. ఇప్పుడు కొడుకైనా ఇంకొక ఆయన అన్యాయం చేస్తే ఈరోజు ఏ పరిస్థితికి వెళ్ళాడో అర్థం చేసుకొని యావత్ ప్రపంచం కూడా గమనించి ఏడు కొండల వారి జోలి మాత్రం ఎవరూ పోవద్దు. ఆయన దయా దాక్షిణ్యాన్ని మీద, ఆయన కరుణ కృపల మీద మనందరం కూడా చల్లగా బ్రతకాలని చెప్పేసి కోరుకుంటూ మేము ఈ గుళ్ళల్లో ప్రదర్శన చేస్తా ఉన్నాం. నమస్కారం.